హాయ్ అండి అందరికీ, అందరూ ఎలాగున్నారు, బాగున్నారు? ఏంటి గిన్నెలో అనుకుంటున్నారా? గిన్నెలో అయితే మేక తలకాయ మాంసం, చేతిలో అయితే మామిడికాయ, ఇప్పుడు రెండు కలిపి అయితే కూర అయితే వండేస్తున్నాము. వండుతుంది అయితే మా ఆయనగారండి. నేను అతన్ని కోసిచ్చేసాను. అలాగే వీడియో కూడా నేనే తీస్తున్నాను. మా ఆయనగారు అయితే వండేస్తున్నారు. మా ఆయనగారు ఎలా వండుతున్నారో చూడండి. నెక్స్ట్ ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంటుంది కర్రీ, తినకొద్దీ అనిపిస్తుంది. నాకన్నా సరే మా ఆయనగారు చాలా బాగా వండుతారు కూరలు. ఇంక లేట్ చేయకుండా మా ఆయనగారు ఎలా వండుతారో చూసేద్దాం. ముందైతే గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి నూనె అయితే వేసారు. నూనె కాగాక పచ్చిమిరపకాయ ముక్కలు ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసారు. అందులోనే కుల్లుప్పు అయితే వేసారు. ఒకసారి కలుపుకున్నాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న మేక తలకాయ మాంసం వేసి టూ స్పూన్ దాకా పసుపు అయితే వేసారు. వేసాక ఒకసారి మొత్తం కలుపుకోవాలి గరిటెతోటి. కలుపుకున్నాక ఇందులోనే ఇంట్లో నూరు పెట్టుకున్న ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టూ స్పూన్ దాకా వేసారు. వేసాక మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మొత్తం మాంసం పెట్టేలాగా ఇలా కలుపుకున్నాక ఇందులోనే ఒక లోట నీళ్ళు అయితే వేసారు. అంటే విధులే అంత కదండి, మాడి పట్టదని చెప్పేసి నీళ్ళు వేసాక సరే మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్నాక ఇంట్లో తోడబెట్టుకున్న జున్ను లాంటి పెరుగు అయితే రెండు గట్లు వేసారు మా ఆయన గారు. వేసాక మళ్ళీ మొత్తం కలుపుకోవాలి గరిటెతోటి. కలుపుకున్నాక మొత్తం మూత పెట్టుకుని ఒక ఏడు ఎనిమిది విధులు అయితే వేయించాలి. విధులు అయితే ఏం చేశారండి చూడండి, నీళ్ళైతే కొద్దిగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులోనే ఫోర్ స్పూన్ దాకా అయితే కారం అయితే వేసుకోవాలి. అంటే మా ఆయనగారు కారం ఎక్కువ తింటారండి, అందుకని కారం అయితే ఎక్కువగా వేస్తున్నారు. మీకు తక్కువ కావాలని తక్కువ వేసుకోవచ్చు. కారం వేసేసాక ఒకసారి మళ్ళీ గరిటెతోటి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక చిన్న చిన్నగా కోసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి మళ్ళీ గరిటెతోటి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
ఇలా ఉడకనిచ్చేసాక ఇప్పుడు ఇందులోనే ఇంట్లో నూరు పెట్టుకున్న ఫ్రెష్గా గరం మసాలా పేస్ట్ అయితే టూ స్పూన్ దాకా వేసారు. అందులోనే మటన్ మసాలా పౌడర్ కూడా కొద్దిగా వేసారు. అందులోనే ధనియాల పౌడర్ కూడా కొద్దిగా వేసారు. వేసుకున్న ఒకసారి మొత్తం కలుపుకోవాలి గరిటెతోటి. కలిపేసుకున్నాక ఒక మూత పెట్టుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తే ఎంతో టేస్ట్ అయిన మేక తలకాయ మాంసం కర్రీ అయితే అయిపోతుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అయితే అయిపోయిందండి. లాస్ట్లో పై పైన కొత్తిమీర అయితే వేసేసారు. నెక్స్ట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది.